మనకు అది కూడా పంపుతున్నారు, లింక్ పంపుతున్నారు కనుక దాంతో మన స్క్రీన్ ఏర్పాటు చేసుకుందాం. 3 గంటలకు పెద్ద ముచ్చటే కాదు. ఇప్పుడు మీరు వచ్చి గంట గంటన్నర కానీ ఇంకో గంటన్నర ఎక్కువ కూర్చుంటాం, అంతకంటే ఎక్కువ టైం కాదు కనుక.
మనం అందరం కూడా కూర్చొని మళ్ళొకసారి దాని గురించి మనం అందరం కూడా నెమరేసుకోవాలని చెప్పి కోరుతూ మీ అందరు కూడా మళ్ళొకసారి మాలాంటి జూనియర్లకు ఈయనరి అవి కూడా మంచిగా ఎగ్జిబిషన్లో పెడదాం. ఆ రోజు మన ఉద్యమ టైంలో ఫోటోలు పెట్టుకుందాం.
అధ్యక్షులు రేపు జరిగే దీక్షా కార్యక్రమం గురించి షెడ్యూల్ ఏదైతే పార్టీ ఇచ్చిన షెడ్యూల్ ఉన్నదో ఆ షెడ్యూల్ పూర్తి స్థాయిలో వివరిస్తారు. అందరూ కూడా వారికి క్లాప్ ద్వారా welcome చెప్పాలని కోరుతూ
రేపు 29వ తారీఖు గారు మాజీ మార్కెట్ CHAIRMAN తోక బాపిరెడ్డి గారు, PCMS CHAIRMAN Satish గారు, ముఖ్య నాయకులందరికీ మా గౌరవ మాజీ జెడ్పీటీసీలు, గౌరవ మాజీ ఎంపీపీలు గారు ఇక్కడ నచ్చినప్పుడు ప్రకటించారు మా 12 మండలం కూడా. మనకు చిన్న ప్రాబ్లం వచ్చింది కదా, అట్లా ఎలక్షన్ వచ్చినాయి, అట్లా పెండింగ్ ఉంది. ఒకటి 18 మండలాలు పాతే అనుకుందాం. 18 మండలాల నుంచి మండలానికి ఒక 100 మంది, మండలానికంటే 1800 మంది అవుతారు. 5 మున్సిపాలిటీ నుంచి, అసలు మున్సిపాలిటీ నుంచి బాగా వెళ్ళరు కనుక మన ముఖ్య నాయకులు తయారు. మనిషికి ఒక మున్సిపాలిటీకి ఒక 50 మంది, అంటే 10 నుంచి 1 గంట వరకు కూర్చుందాం. సీడీ కూడా పంపుదాం. సీడీ వేస్తే కూడా అందరికీ తర్వాత దానికి ఒక స్క్రీన్ పెట్టేద్దాం.
అవును. ఓకే, పెట్టు పెట్టు చెప్తా.
స్క్రీన్ telangana ఉద్యమం ఏంది, అలా telangana కేసీఆర్ ఎట్లా కొట్లాడిండు అంటే అప్పుడు డాక్టర్గా ఉండి కూడా నాయకుడు కాకుండా కేసీఆర్ కోసం కేసీఆర్ ఇప్పుడు ఢిల్లీలో పోయి దీక్ష పడితే ఢిల్లీ పోయిండు, ఇక్కడ దీక్ష తీసుకున్నప్పుడు ఇక్కడే పడి ఉండు, అవన్నీ జరిగిన చూసిండు కనుక ఆయన నరనరాని ఇప్పుడు telangana అయిపోయింది. ఇప్పుడు నాకంటే ఎక్కువ telangana ఆయన అయిపోయింది. కేసీఆర్ ఏ విధంగా చేసిండో కేసీఆర్ మీద అంత గౌరవంతో ఉన్నాడు కనుక మనం కూడా దీన్ని మంచి సక్సెస్ చేసుకోవాలి మన జిల్లా లెవెల్. ఎందుకంటే మనకున్నాయి 18 మండలాలే కానీ ఈ రెండు రెండు మండలాలు మరి అట్రా రమ్మని చెప్తున్నారు, ఇట్రా రమ్మని చెప్తున్నారు. ఏది వేములవాడలో సిరిసిల్లకు రమ్మన్నారంటే ఈ 2 మండలాలు మనకున్నాయి కనుక ఈయన మన ఎవరు రవిశంకర్ గారి 2 మండలాలు కూడా కరీంనగర్ రమ్మన్నాడు, కేటీఆర్ వస్తున్నట్టు కరీంనగర్కు. అంటే నేను చెప్పినాను మా జిల్లాలను మా 2 మండలాలు మాకు ఇడిచిపెట్టుస్తున్నాయి, మీరు కడపని మీరు వరండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక బాబురెడ్డి గారు వచ్చారు, ఇన్ఛార్జ్ గారు లేరు, బయట కేరళ పోయిన ఆయన కూడా రాలేదు. మేడిపల్లి మండలం నుంచి వచ్చారు ఎవరైనా వచ్చారు? అయితే మేడిపల్లి మండలం నుంచి మొత్తం ఇటే వచ్చేటట్టు మన జిల్లా ఒకటి ఏంటంటే ఒక 10 ఫీట్లది ఒకటి కటౌట్ చేపిద్దాం సార్, పెద్దది. ఇక్కడ telangana తల్లి పక్కకు పెట్టి పాలాభిషేకం చేసేటట్టు, దాని పక్కకు ఉండేటట్టు, దాని హైట్ telangana తల్లి హైట్ అటు వచ్చినట్టు పెడదాం. దాన్ని కూడా అది ఒకటి కటౌట్ తయారు చేయించుకున్నాం. ఆ విధంగా ఏర్పాటు చేసుకొని అన్ని విధాల మనకు కూడా ఎక్కడ కూడా తక్కువ కాకుండా అన్ని జిల్లాలు ఎక్కడ కూడా మన జిల్లా ముందుండే విధంగా మీ అందరి సహాయ సహకారంతో ముందుండే విధంగా ఏర్పాటు చేసుకున్నాం. చేసుకుని ప్రోగ్రాం కరెక్ట్ 10 శ్రీకాంత్ చెప్పిండు ఒకటి, సార్ కష్టపడేది మేము, రేపు మళ్ళీ కూడా వచ్చి తెల్లబట్టలు వేసుకొని రాగానే ముంగడ ఉసురు పెట్టి అని పదవులు చేయకుండా నేను ఈనాడు కాదు, మా కాన్స్టిట్యూన్సీలు కూడా మా వాళ్ళు అడిగారు చాలామంది. మా కాన్స్టిట్యూన్సీ ఎవరు పోలే, తక్కువ వేరు, టౌన్లలో వేరు ఎక్కువ, టౌన్లలో కొరట ఉన్నోళ్ళే మన బిడ్డ, ఇప్పుడు telangana బిడ్డ, పక్కా బిడ్డ. మళ్ళీ వాళ్ళు నచ్చిన మనం తీసుకునేది మా వాస్తవాన్ని ఎంత ప్రెషర్ వచ్చినా కేటీఆర్ గారు కానీ కేసీఆర్ చెప్పినా కన్విన్స్ చేస్తాం వాళ్ళని కూడా కలవని వాళ్ళకి, ఎందుకంటే కష్టపడ్డది వీళ్ళు, వాళ్ళు మళ్ళీ వాళ్ళు వచ్చి మన దగ్గర కలవకుండా ఉన్న వాళ్ళే మన వాళ్ళు 100%.
సార్ ఇంతకుముందు.
మీ అందరికీ కూడా ఏ అవకాశం మీరు ఏది కావాలంటే అందుకోసం మన ఊర్లో ఉన్న నలుగురికి పోటీ పడుతున్నాం, మనలో మనం మీరే కూర్చుండ పెడతాం, మీరు నలుగురిలో ఎవరు ఒకరు డిసైడ్ చేసుకోవాలి, మనం మనం కొట్లాడుకుని వేరే వాళ్ళు ఛాన్స్ ఇవ్వాలి. ఎందుకంటే ప్రభుత్వం మన చేతులకు వస్తే మీరు అధికారంలో ఉన్నట్టు అయిపోతుంది, సర్పంచ్ అయినట్టే. సర్పంచ్ ఒకవేళ ఉంటేనే సర్పంచ్ కాదు, లేకున్నా సర్పంచ్ అయినట్టే ఉంటుంది, ఎంపీటీసీ అయినట్టే, జెడ్పీటీసీ అయినట్టే. అట్లా మనం ఉపయోగించుకుంటాం పార్టీతో. మనకు ప్రభుత్వం వస్తే రేపు మనకు అన్ని విధాలు అంగులు ఉంటాయి కనుక ఆ విధంగా ఉండేటట్టు ఏర్పాటు చేసుకోవడం కోసం సాయశక్తులు కృషి చేస్తా. అది పాటిస్తున్నాడు. నేను మా వాళ్ళకే చెప్పిన ఒకవేళ అట్లా మేము అడగగిట్ట నేను తీసుకుంటే నన్ను ఎలగొట్టురు ఇక్కడికి వెళ్ళని చెప్పారు. మా కోరుట్ల కాన్స్టిట్యూన్సీ అందరికీ చెప్పినారు బాబు, ఉన్నారు కదరే చెప్పినారు, మీ అందరికీ చెప్పినారు, నన్ను ఎలా ఉంటారు బాబు, ఇక నేను ఉండా అట్లా ఆ తప్పు గిట్ట చేయలేను అని చెప్పారు. ఎందుకంటే బాగా అనిపిస్తున్నది, ఎంతో మన దగ్గర అనుభవించి మనతో పనులు చేయించుకొని వాడు పొద్దున్నేసి రాత్రి వరకు పనులు చేసినాం మనం చేసినా కానీ వెళ్ళిపోతాడు. మళ్ళీ మీరు అన్నట్టు ఎందుకంటే టైంకి వచ్చి మళ్ళీ సార్ తప్పైంది సార్ అని కాలు మొక్కడు కడుపు మొక్కు మొక్కితే
వాళ్ళు ఎక్కువ పనులు ఆడే చేసుకుంటారు.
అయితే వాళ్ళు మొక్కుతారే అయితే నా దగ్గర బోలా గుణం ఉన్నది, కానీ తప్పైంది సార్ అంటే పోనీ క్షమిస్తాను అనుకుంటారు. కానీ ఇప్పుడు మాత్రం క్షమించే స్థితి లేరు. మంట కడుపంతా నాకు రగులుతున్నది. ఎందుకంటే ఇంత చేసి అసలు 25 నుంచి 2 సార్లు ఓడిపోయినా ప్రజల మధ్యన ఉన్నా, ప్రజలతో ఉన్నా, చిన్నదానికి పెద్దదానికి నావిడ పోలీసులు కొట్టేట, పోలీసులకు పోయినా లొల్లి పెట్టుకున్నా, పోలీసుల మీద లొల్లి పెట్టుకుంటుంటే అధికారం లేనప్పుడు కూడా తిరుగుబాటు చేసిన పోలీసుల మీద ఎన్నోసార్లు అట్లా వేసి కాపాడుకున్నాం కనుక అటువంటి వాడు కాపాడుకున్నాడు ఒకడు ఇద్దరు పోయారు. పోయిన వాళ్ళకి ఎందుకంటే వాళ్ళకి క్షమించేది లేదు, వల్ల మనం తీసుకునేది లేదు. ఉన్నవాళ్ళే నాయకులు, ఉన్నవాళ్ళే telangana బిడ్డలు, BRS బిడ్డ మీరంతా, కేసీఆర్ వారసత్వం మీరంతా ఉన్నవాళ్ళే వారసత్వం. ఆ విధంగా మనం ఏర్పాటు చేసుకున్నాం కనుక దాని మీద ఎక్కువ ఆలోచన పెట్టుకోకుండా, ఎందుకంటే దీని కొద్దిగా రేపు చేసే ప్రోగ్రాంలు అన్నీ మనం చేసేటి అని, ఎందుకంటే సంవత్సరాల ఎన్నికలు ఎట్లా పెట్టాలి, వాడిగా జనవరి పెడతాడా ఫిబ్రవరి పెడతాడా ఎప్పుడో ఒకసారి పెట్టాలి. వాడు ఏదో చేసి కుల సర్వే అని చెప్పి ఆ సర్వే ఈ సర్వే అని టైం పాస్ చేస్తున్నాడు, కానీ ఎప్పుడోసారి పెట్టాలి కనుక దీన్ని మనం ఒకసారి ఊపు లేపుకున్నామంటే రేపు రేపు మనకు అన్నింటిలో రేపు ఎన్నికల్లో కూడా మనకు ప్లస్ అవుతుంది, దాంతో కూడా మన పార్టీకి కూడా ప్లస్ అవుతుంది కనుక ఆ విధంగా రేపు అందరు కూడా మీరు వచ్చినట్టు. ఇక్కడ మండలానికి వందంటే పెద్ద మండలాలు అయితే ఊరుకు నలుగురు ఐదుగురు వచ్చినా సరిపోతుంది, చిన్న మండలాలు అయితే కొద్దిగా ఎక్కువ వచ్చినట్టు, దగ్గర మండలాలు కొద్దిగా ఎక్కువ వచ్చినా పర్వాలేదు. ఇక్కడ ఉన్న మండలాలు ఇక్కడ వదిలేసి ఆ విధంగా ఏర్పాటు చేసుకున్నాం. మాత్రం 10 గంటలకు వచ్చి కూర్చున్నాం, లేట్ రావద్దు. ఎందుకంటే కరెక్ట్ ఈ విధంగానే చెప్పినా కనుక మీరు ఏదైనా చెప్పాలంటే కూడా చెప్పండి నాకు, ఎందుకంటే మనకు ఇన్ఛార్జ్ చేస్తాడు కనుక చాలామంది అటువంటి వాళ్ళందరూ కూడా పార్టీ ఉద్యమకారులు కూడా పాత వాళ్ళు కాకుండా రిక్వెస్ట్ చేసి తోలుకురారు. కొంచెం నారాజు ఉన్నారు, మాకు ఏది ఉంది పార్టీలు అంటే ఏమో ఉంటే రాజకీయం రాజకీయం ఎట్లా అయిపోయింది అంటే రోజు చెక్కలు కొడితేనే రాజకీయం చేతులు మన ఇక్కడ.
అని చెప్తారు విషయాలు.
దీక్షా దివస్ కోసం 29 నాడు జరిగే కార్యక్రమానికి సన్నాహ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. జగిత్యాల జిల్లా 18 మండలాల నుంచి 5 మున్సిపాలిటీ నుంచి కూడా ముఖ్య నాయకులు అందరూ వచ్చి కూడా వారి సూచన సలహా ప్రకారం 29 నాడు 10 గంటలకు స్టార్ట్ చేసి కరెక్ట్ టైం మెయింటైన్ చేస్తామని చెప్పిన వాళ్ళు కూడా 10 గంటల నుంచి 1 గంట వరకు జరిగే దీక్షా దివస్ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం వక్తలు కూడా మాట్లాడే వాళ్ళు కూడా ప్రతి మండలం నుంచి ఒకరిద్దరితో మాట్లాడిస్తాం. 3 గంటల టైం ఉన్నది కనుక టైం మెయింటైన్ చేస్తారు. అట్లా 10 గంటలకు వస్తే 1 గంట దాకా చేసి ప్రతి మండలం నుంచి ఒకరిద్దరు మాట్లాడే విధంగా ప్రతి మండలాల నుంచి ఒక 100 మందిని, 18 మండలాలు 5 మున్సిపాలిటీస్ ఉన్నాయి. మున్సిపాలిటీ నుంచి ఒక 50 50 250 అంటే 2500 2050 మంది మనకు మొత్తం అయ్యేటట్టు చేసాం. కనుక ఎక్కువ కూడా వచ్చే వాళ్ళని రమ్మని చెప్పినాం. మినిమం అయితే అంత మనం టార్గెట్ పెట్టాం కనుక 2000 మందితో మేము దీక్షా దివస్ చేయడం కోసం పూర్తి స్థాయిగా కేసీఆర్ ఆనాడు దీక్ష ఏదైతే కరీంనగర్ నుంచి బయలుదేరిపోతుంటే అరెస్ట్ చేసుడు అలుగునూరు చౌరస్తా మీద, ఆనాడు నేను కూడా అయ్యప్ప దీక్షలు ఉన్నా. దీక్ష నుండి చెప్పులు లేవు కాలుగా పోలీసులు గేటు గుంజుతుంటే సార్ది గేటు తీస్తుంటే గేట్ కడ్డం పడితే అప్పుడు నా మిత్రుడే వెంకట్రావు గారే డిఎస్పీ ఎస్పీ ఉండే, ఏఎస్పీ ఉండే ఆయన, నా క్లాస్మేట్ ఆయన. ఆయన ముఖం చూడకుండా కాలు తొక్కి నా కాలు తొక్కితే ఏలు కూడా వలిగింది. అప్పుడు కేటీఆర్ అంటే పక్క తీసుకుపోయి కొంచెం ట్రీట్మెంట్ చేయించి పంపించడం జరిగింది. అవన్నీ గుర్తు చేసుకొని 29 నాడు ఏదైతే ఎమ్మటి ఫాలో అయినాం అదే దీక్షలో అన్నం లేదు ఏం లేదు. వరంగల్ పోయినా, వరంగల్ నుంచి పోయారు, వరంగల్ నుంచి అక్కడ పోలీసు వాళ్ళు ఆపేసి సార్ను ఖమ్మం తీసుకుపోయారు. అంత ఎంత హరాస్మెంట్ చేయాలో చేసినారు అన్నట్టు కనుక అవన్నీ చూసినాం కనుక ఆనాడు దీక్షా దివస్ ఏదైతే ఉన్నదో దీన్ని సక్సెస్ చేయడం కోసం మా శ్రేణులందరూ కూడా BRS పార్టీ శ్రేణులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు కూడా మేము అందరం వస్తామని చెప్పి సిద్ధమైనారు. ఆనాడు పెద్ద ఎత్తున సక్సెస్ చేయడం కోసం సిద్ధంగా ఉన్నాం కనుక ఈ దీక్షా దివస్ది కార్యక్రమం ఇలా సన్నాహ కార్యక్రమం పూర్తి చేసినాం. 29 నాడు కూడా పూర్తిగా కార్యక్రమాన్ని సక్సెస్ చేసుకుంటామని పూర్తిగా తెలియజేస్తాం.